Mass TV news కి స్వాగతం. పెనుకొండ నియోజకవర్గ కేంద్రంలో జై భీమరావు భారత్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా కో కన్వీనర్ మరియు పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఊటుకూరు నాగరాజు మాట్లాడుతూ సోమందేపల్లి మండలం చాలుకూరు గ్రామంలో వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఆత్మీయ పలకరింపు సందర్భంలో వైఎస్ఆర్సీపీ ఇరు వర్గాల మధ్య జరుగుతున్న సంఘటనను చిత్రిస్తున్న మీడియా మిత్రులపైన దాడి చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందని అనుకుంటున్నారేమో, భారత రాజ్యాంగం నడుస్తుందని మంత్రి ఉషా శ్రీచరణ్ కి ఊటుకూరు నాగరాజు తెలియజేశారు. అదేవిధంగా భవిష్యత్తులో ఏ గ్రామానికి వెళ్లినా నన్ను ప్రశ్నించడానికి భయపడాలి అని నియోజకవర్గంలో ప్రజలను భయపెట్టాలని చూస్తే నియోజకవర్గ ప్రజలు తిరగబడతారని గుర్తుంచుకోవాల్సిందిగా జై భీమ్రావ్ భారత్ పార్టీ మరోసారి తెలియజేస్తూ ఈ సభా వేదికగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి ఇలాంటి వారిని ప్రోత్సహిస్తే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ అంధకారంలోకి వెళ్ళక తప్పదంటూ హెచ్చరిస్తూ మీడియా మిత్రులపైన దాడి చేసినటువంటి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషా శ్రీచరణ్ ని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని జై భీమ్రావ్ భారత్ పార్టీ మరియు ఎంఎస్ఎఫ్ మరియు దళిత నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. లేని పక్షంలో రాబోయే కాలంలో అనేక పోరాటాలు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎంఎస్ఎఫ్ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు హిందూపురం రవికుమార్, దళిత నాయకుడు గోపాలకృష్ణ, జై భీమ్ రావ్ భారత్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు పి మూర్తి, శ్రీ సత్యసాయి జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ గణేష్, పెనుకొండ నియోజకవర్గం కో కన్వీనర్ నరసింహమూర్తి, కదిరప్ప మరియు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు ఊటుకూరు నాగరాజు, జై భీమ్ భారత్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా కో కన్వీనర్, పెనుగొండ నియోజకవర్గం. నిన్న శనివారం రోజు పెనుగొండ నియోజకవర్గంలోనే సోమందేపల్లి మండలం చాలకూరు గ్రామంలో అక్కడ వైఎస్ఆర్ సిపి కార్యకర్తల మధ్య గొడవ చేసుకుంటుంటే అక్కడ ఉన్నటువంటి మన పాత్రికా విలేకరులు పత్రికా విలేకరులు మీడియా విలేకరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ ఉషాశ్రీ చరణ్ కాన్వాయ్ దాదాపు హాఫ్ అన్ అవర్ నిలిచిపోవడంతో అక్కడ గొడవ పడుతుంటే అక్కడ అక్కడ జరుగుతున్న విషయాలన్నీ మన మీడియా మిత్రులు దాన్ని రికార్డ్ చేస్తున్నటువంటి సందర్భంలో పెనుగొండ సమన్వయకర్త శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషాశ్రీ చరణ్ గారు ఆ వీడియో తీస్తున్నటువంటి మన మీడియా మిత్రులను వాళ్ళ పైకి ఉషాశ్రీ చరణ్ వాళ్ళ గన్మెన్లు అయితే ఉసుగొల్పి వాళ్ళని మీద ఉసుగొల్పి అక్కడ చిత్రీకరిస్తున్న వీడియోలన్నీ కూడా తీసుకొని డిలీట్ చేయడం జరిగింది.
ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామని ఉషాశ్రీ చరణ్ గారు మర్చిపోయినట్లున్నారు. ఉషాశ్రీ చరణ్ గారికి ఈ సభాముఖ సభాముఖంగా ఒకటే తెలియజేస్తున్నాము. భారత రాజ్యాంగం వచ్చి దాదాపు అంటే డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతా ఉంది. కాకపోతే ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భాల్లో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించి రచించినటువంటి రాజ్యాంగం ఇక్కడ లేదని మర్చిపోయినారేమో. మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాము. మీరు దీన్ని గుర్తు చేసుకొని ఇక్కడ ఎన్నో విలువలతో కూడినటువంటి నైతిక హక్కులున్న అందరికీ కూడా దీన్ని మీరు మర్చిపోయి రౌడీ ముఖాలుగా ప్రవర్తించకూడదని జై భీమ్ భారత్ పార్టీ దీన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఇంతకు ముందు కూడా మన మీడియా మిత్రుల పైన గోరంట్లలో కానీ పరిగి మండలంలో కానీ అనేక చోట్ల ఇదే అధికార పార్టీ వాళ్ళు దాడులు చేసినారు. అప్పుడు కూడా ఖండించినాము. కాకపోతే ఇప్పటి నుంచి ఈ వైఎస్ఆర్సిపి అధికార పార్టీ వాళ్ళు ప్రజాస్వామ్యం పైన కానీ, పేద ప్రజల పైన కానీ, మీడియా మిత్రుల పైన కానీ ఎక్కడ దాడి చేసినా కూడా దాన్ని ప్రశ్నించే క్రమంలో ముందు వరుసలో జై భీమ్ భారత్ పార్టీ ఉంటుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనం ఇంకొక విషయం గుర్తు చేస్తున్నాం. అది ఏంటంటే ఉషాశ్రీ చరణ్ గారు ఈరోజు మన పెనుగొండ నియోజకవర్గానికి సమన్వయకర్తగా వచ్చినారు. ఈ సభాముఖంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ఒకటే తెలియజేస్తున్నాను, మీరు నిజంగా ప్రజల సంక్షేమమే కోరుకునేటట్లుంటే ప్రజల కోసం పనిచేయండి, అంతేగాని దోసుకునే దానికో దాచుకునే దానికో పనిచేయొద్దండి. ఇలాంటి చేస్తే రేపొద్దున్నే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీకు ప్రజలే దీనికి తగిన గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ, అలాగే ఉషాశ్రీ చరణ్ గారు శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషాశ్రీ చరణ్ గారు ఈ మీడియా మిత్రుల పైన దాడి చేసినటువంటి ఎవరైతే వాళ్ళు గన్మెన్లు ఉన్నారో వాళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేసి ఉషాశ్రీ చరణ్ గారిని వెంటనే శిశు సంక్షేమ శాఖ మంత్రి నుంచి కూడా వారిని బర్తరఫ్ చేయాలని జైభీం భారత్ పార్టీ డిమాండ్ డిమాండ్ చేస్తుంది సోదరులారా. ఇక్కడ ఇంకో విషయం మనం తెలియజేసుకోవాల్సిన విషయం ఏమంటే, ఈరోజు పాత్రిక పత్రికా విలే విలేకరుల పైన ఈరోజు ఇటువంటి దాడి చేస్తే రేపొద్దున్నే ఎక్కడైనా గ్రామాల్లోకి వెళ్తే వాళ్ళు వచ్చి కనీసం ప్రజా సమస్యలు తెలియజేసేదానికి భయపడి ఉంటుందని, అది కూడా ఒక ముందు భాగంలోనే ఓ పన్నాగం బండి ఈరోజు చేస్తున్నటువంటి సందర్భము. దీన్ని చూసి రేపొద్దున్నే గ్రామాల్లో ప్రజలు ఎక్కడైనా అభివృద్ధి జరగకపోతే దాన్ని నిలదీస్తే మా పైన ఏదైనా కేసులు పెడతారేమని భ్రమలో వీళ్ళు ఉషాశ్రీ చరణ్ గారు ఉన్నారు. కానీ పెనుగొండ నియోజకవర్గం కళ్యాణదుర్గం మాదిరి కాదు. ఇక్కడ పెనుగొండ నియోజకవర్గంలో ప్రజలు అప్రమత్తంగా ఉంటారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఎదిరించే దానిలో ముందు వరుసలో ఉంటారు. ఇప్పటి నుంచి ఇలాంటివన్నీ ఏమైనా ఉంటే మీరు మానుకోవాల్సిందిగా జైభీం భారత్ పార్టీని డిమాండ్ చేస్తూ, ఇలాంటి చర్యలపైన ఏదైనా రేపు పొద్దున్నే పాల్పడితే జైభీం భారత్ పార్టీ ముందు వరుసలో ఉంటూ మిమ్మల్ని ప్రశ్నించే ప్రశ్నించేదైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నిస్తుంది, వదిలే సమస్య లేదు. రేపొద్దున్నే మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఎవరైతే ఉషాశ్రీ చరణ్ వాళ్ళ గన్మెన్లు ఉన్నారో ఫస్ట్ వాళ్ళని డిస్మి వాళ్ళ గన్మెన్లుగా తొలగించండి. అలాగే శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉషాశ్రీ చరణ్ గారిని కూడా ఫస్ట్ బర్తరఫ్ చేయాల్సిందిగా జై భీమ్ భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది సోదరులారా.